అమెరికాలోకి వలసలు, వీసాలపై ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న వేళ H1B వీసాలకు ఎలాన్ మస్క్ మద్దతు ఇచ్చారు. H1B visa వ్యవస్థను తీసేస్తే అమెరికాపైనే ప్రతికూల ప్రభావం చూపుతుందని అభిప్రాయపడ్డారు. H1B వీసాలు ఉన్న భారతీయుల మేధస్సుతో అమెరికా అపారమైన లబ్ధి పొందిందని వ్యాఖ్యానించారు. H1B వీసాలను కొంతవరకు దుర్వినియోగం చేస్తున్నారనేది నిజమేనన్న మస్క్, కానీ అదే కారణంతో ఆ వ్యవస్థను తీసేయడం సరైంది కాదని పేర్కొన్నారు.
అమెరికాలో H1B వీసాల అంశంపై ఆ దేశ అధ్యక్షుడు ట్రంప్ అనేక కొర్రీలు పెడుతున్న నేపథ్యంలో H1B వీసాలకు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మద్దతిచ్చారు. H1B వీసాల ద్వారా వలసలు తగ్గించడం అమెరికాకే చాలా ప్రతికూలంగా మారుతుందని మస్క్ వ్యాఖ్యానించారు. జిరోదా సహ వ్యవస్థాపకుడు నిఖిల్ కామత్ పాడ్కాస్టులో మాట్లాడిన మస్క్ H1B వీసాలు ఉన్న భారతీయుల మేధస్సుతో అమెరికా అపారంగా లాభం పొందిందని అభిప్రాయపడ్డారు. H1B వీసాలను కొంతవరకు దుర్వినియోగం చేస్తున్నారనేది నిజమన్న మస్క్, కానీ అదే కారణంతో ఆ వ్యవస్థను తీసేయడం సరైంది కాదన్నారు. H1B వీసాల విషయంలో కొన్ని అవుట్సోర్సింగ్ కంపెనీలు మోసం చేశాయని ఆరోపించారు. ఆపాలని అనుకుంటే ఆ మోసాలను అరికట్టాలని సూచించారు. H1B visa వ్యవస్థను తీసేయాలని అనుకునే వాళ్లతో తాను ఏకీభవించడం లేదని మస్క్ స్పష్టం చేశారు. వలసలు, వీసాల దుర్వినియోగం, అమెరికాలో స్థిర నివాసం తదితర విషయాలపై ఇటీవల ట్రంప్ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్న తరుణంలో మస్క్ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. H1B వీసాదారుల్లో భారతీయులు అధికంగా ఉన్నారు. సెప్టెంబర్లో H1B వీసాలపై కఠిన నిబంధనలను ట్రంప్ తీసుకొచ్చారు. H1B visa fee పెంపు అమెరికాలో పనిచేయాలనుకునే భారతీయులపై ప్రభావం చూపనుంది. ఈ తరహా నిర్ణయాలతో అమెరికా వలసలకు వ్యతిరేకిగా మారినట్లు అనిపిస్తుందా అని మస్క్ను నిఖిల్ ప్రశ్నించగా, ఈ అంశంపై పలువురికి భిన్నాభిప్రాయాలున్నాయని, ఏకాభిప్రాయం లేదని ఆయన చెప్పారు. జో బైడెన్ పాలనలో H1B వీసాలు పరిధి లేకుండా తేలికగా దొరికేవన్నారు. సరిహద్దులు, పరిధులు లేకుంటే ఒక దేశమని ఎలా తెలుస్తుందని పేర్కొన్నారు. బైడెన్ ఆధ్వర్యంలో భారీగా అక్రమ వలసలు జరిగాయని మస్క్ ఆరోపించారు. అది H1B visa ఎంపికలపై ప్రతికూల ప్రభావం చూపిందన్నారు. అక్రమ వలసలను నియంత్రించేందుకు సరిహద్దుల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయాలని సూచించారు. H1B వీసాదారులతో అమెరికన్ల ఉద్యోగాలపై ప్రభావం చూపుతుందనే చర్చలో పూర్తిగా నిజముందని తాను నమ్మడం లేదని మస్క్ అభిప్రాయపడ్డారు. ఏ సంస్థ అయినా ప్రతిభావంతులనే కోరుకుంటుందని వెల్లడించారు. అమెరికా పౌరుడికి బదులుగా కొన్ని సంస్థలు H1B వీసాతో ఉద్యోగులను నియమించుకుంటే మరికొన్ని వాటి ఖర్చులను తగ్గించుకునేందుకు ప్రోత్సహిస్తాయని మస్క్ తెలిపారు.